వాళ్ళకి ఉన్నటువంటి పరపతి అట్లాగే ఉంటుంది. దాన్ని గమనించి అవి దెబ్బ కొట్టారు వీళ్ళు.
హ్మ్.
ఆక్రమించుకున్న ఆస్తులు ధ్వంసం చేయటం కానీ, గ్యాంగ్స్టర్స్ని కాల్చి చంపడం కానీ, అత్యాచారాలు చేసిన వాళ్ళని కాల్చి చంపడం కానీ, లేకపోతే హత్యలు చేసిన వాళ్ళని కాల్చి చంపడం కానీ ఇది చేసింది, చేస్తున్నది కూడా ఇప్పటికి కూడా.
అవును. అ అవును.
నిన్నగాక మొన్న మూడు సంవత్సరాల మైనర్ బాలికని రేప్ చేసినటువంటి ఇరవై రెండేళ్లోని కాల్చేవతలు పడేశారు.
అవును. హ్మ్. హ్మ్.
లేదంటే మోకాళ్ళ మీద కాల్చేసి వాళ్ళని కదలలేకుండా చూడటం, ఇట్లాంటిది. గ్యాంగ్స్టర్స్ వాళ్ళంతట వాళ్ళు భయపడిపోయి లొంగిపోయే పరిస్థితి సృష్టించారు.
యాహ్!
అది ఓ తరహా ఆటవిక రాజ్యం నడిస్తే దాని నుంచి కాపాడబట్టం.
హ్మ్.
ఇక్కడేంటి, ఆటవిక రాజ్యం మనం నడుపుతున్నాం. దొంగ కేసులు పెట్టడం, తప్పుడు కేసులు పెట్టడం.
హుహు. అవును. హ్మ్.
ఇదివరకు రాజశేఖర రెడ్డి ఒక అప్పుడు ఎన్కౌంటర్ ప్రోగ్రాంలోనో తర్వాత ఎక్కడో ఒక మీటింగ్ సందర్భంగా మాట్లాడుకొచ్చారన్నమాట. ఎవరు అడిగినప్పుడు, మీది ఒక రాక్షస రాజ్యం అంట కదా, మీ మీద వందల కొద్ది ఇది పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయంట కదా, క్రిమినల్ అంట కదా అన్నటువంటి.
హ్మ్.
అప్పుడు నా కేసులు లిస్ట్ అంతా ఇస్తానబ్బా, నువ్వు చూడు, చంద్రబాబు నాయుడే పెట్టించిన కేసులు ఇవి, అందులో ఏందో తెలుసా, బ్యానర్లు లాగారని, లేకపోతే ధర్నా చేశారని, అంటే ప్రభుత్వ కార్యాలయాల్ని అడ్డుకున్నారని, ప్రభుత్వ ఉద్యోగులని, ఈ అంటే యాజిటేషన్ చేస్తాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వాటిని కేసులుగా పెట్టి అవన్నీ ఎట్లా